Hi friends, welcome to I V L Academy. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బాగా ప్లాన్ చేసుకొని రోజు కొంత సమయం కేటాయించుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ప్రతిరోజు వీడియోలు చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను ఎప్పటికప్పుడు. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు వీడియో అప్డేట్లను పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, నా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ పంపించండి. నేను తప్పకుండా మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో సభ్యత్వం పొందడానికి ఒక లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఈ లింక్ను క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు మాత్రం ఒక దృఢమైనటువంటి తీర్మానం తీసుకోండి, అంటే ఒక స్ట్రాంగ్ రిజల్యూషన్ తీసుకోండి, దాని మీద వర్క్ చేస్తూ ఉండండి. ఎలాంటి సందేహం ఉన్నా ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తుంటాను. కాబట్టి ఈ సంవత్సరం మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఉద్యోగం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చూడండి, ముందుగా headlines. Jaishankar in Doha for talks to prepare for Qatari Emir visit. Jaishankar in Doha, దోహాలో జైశంకర్ ఉన్నారు. ఫర్ టాక్స్ చర్చల కోసం, ఇక్కడ టాక్స్ అంటే చర్చలు. To prepare for Qatari Emir visit అంటే ఖతారీ ఎమిర్ పర్యటనకు సిద్ధం కావడానికి. టు ప్రిపేర్ అంటే సిద్ధం చేయడానికి, ఫర్ ఖతారీ ఎమిర్ విజిట్ అంటే ఖతార్ ఎమిర్ని పర్యటనకు సిద్ధం చేయడానికి లేదా సందర్శనను సిద్ధం చేయడానికి. టు ప్రిపేర్ అంటే సిద్ధం చేయడానికి. ఖతారీ ఎమిర్, ఖతారీ యొక్క రాజు ఎవరంటే ఎమిర్.
దోహా యొక్క క్యాపిటల్ సిటీ ఏంటంటే ఖతార్, ఖతారీ ఎమిర్. విజిట్ అంటే సందర్శన లేదా పర్యటన. టు ప్రిపేర్ సిద్ధం చేయడానికి. జయశంకర్ దోహాలో ఉన్నారు. ఫర్ టాక్స్ చర్చల కోసం. అలాగే the Emir will visit India in February. The Emir will visit సందర్శిస్తారు లేదా పర్యటిస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. The emir అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్ ప్లస్ will అనేది హెల్పింగ్ వర్బ్, విజిట్ అనేది వి వన్. ఇది simple future. Will visit India, భారత్ని సందర్శిస్తారు ఇన్ ఫిబ్రవరి, ఫిబ్రవరిలో. External affairs minister's third visit in six months raises hopes for return of former naval officer delayed by nearly a year. External affairs minister's third visit అంటే విదేశీ వ్యవహారాల మంత్రి యొక్క మూడవ పర్యటన లేదా మూడవ సందర్శన అని కూడా చెప్పొచ్చు. External affairs ministers, minister R పక్కన అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మంత్రి యొక్క, విదేశీ వ్యవహారాల మంత్రి యొక్క థర్డ్ విజిట్ మూడవ పర్యటన ఇన్ సిక్స్ మంత్స్ ఆరు నెలల్లో, ఆరు నెలల్లో విదేశీ వ్యవహారాల మంత్రి యొక్క మూడవ పర్యటన రైజెస్ హోప్స్ ఆశలను పెంచుతుంది. రైజెస్ ఇక్కడ చూడాలి, external affairs minister third visit in six months, ఇదంతా కేవలం సబ్జెక్ట్ గమనించాలి. ఆరు నెలల్లో విదేశీ వ్యవహారాల మంత్రి యొక్క మూడవ పర్యటన అనేది సబ్జెక్ట్. రైజెస్ అనేది వి ఫైవ్లో ఉంది అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇది హెడ్లైన్ కాబట్టి. రైజెస్ పెంచుతుంది, హోప్స్ ఆశలను. For return of former naval officer, మాజీ నావికాదళ అధికారి తిరిగి రావాలనే ఆశలను పెంచుతుంది. ఫర్ రిటర్న్ అంటే తిరిగి రావాలని, ఆఫ్ ఫార్మర్ అంటే మాజీ, నావెల్ ఆఫీసర్ మాజీ నావికాదళ అధికారి తిరిగి రావాలనే ఆశలు పెంచుతుంది. ఏది పెంచుతుంది? ఆరు నెలల్లో విదేశీ వ్యవహారాల యొక్క మంత్రి మూడవ పర్యటన ఈ ఆశలను పెంచుతుంది. మూడు సార్లు అతను ఆరు నెలల్లో పర్యటించారు కాబట్టి నావి మాజీ నావికాదళ అధికారి తిరిగి రావాలనే ఆశలను పెంచుతుంది. Delayed by nearly a year, దాదాపు ఒక సంవత్సరం ఆలస్యమైంది. డిలేడ్ ఆలస్యమైంది, by nearly a year, nearly అంటే దాదాపు, ఏ ఇయర్ ఒక సంవత్సరం ఆలస్యమైంది. New Delhi is also looking to boost ties with several countries in the West Asian region. New Delhi is also looking. New Delhi is also looking అంటే న్యూఢిల్లీ కూడా ఆల్సో చూస్తుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. న్యూఢిల్లీ అనేది సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, లుకింగ్ అనేది వి ఫోర్, ఎదురు చూస్తుంది. టు బూస్ట్ టైస్ అంటే సంబంధాలను పెంచుకోవాలని, టు బూస్ట్ అంటే పెంచుకోవడం, టైస్ సంబంధాలను, విత్ సెవరల్ కంట్రీస్ అంటే పలు దేశాలతో సంబంధాలను పెంచుకోవాలని కూడా న్యూఢిల్లీ చూస్తుంది. The west Asian region పశ్చిమాసియా ప్రాంతంలోని పలు దేశాలతో సంబంధాలను పెంచుకోవాలని న్యూఢిల్లీ కూడా చూస్తుంది. ఇది హెడ్లైన్స్. ఇలా అర్థం చేసుకోవాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే External Affairs Minister S Jaishankar is in Doha for a three day visit over the new year for a series of bilateral meetings as well as to prepare for a visit by Qatar's Emir Sheikh Tamim bin Hamad Al Thani to India, expected next month, sources told the Hindu. External Affairs Minister S Jaishankar, విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్. ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే విదేశీ వ్యవహారాలు, మినిస్టర్ మంత్రి S Jaishankar is in Doha, దోహాలో ఉన్నారు. Is in Doha for a three day visit అంటే మూడు రోజుల పర్యటన కోసం. ఇక్కడ ఫర్ అనేది preposition. A three day visit చూడాలి, త్రీ డేస్ విజిట్ అనకూడదు, మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం. ఇక్కడ త్రీ డే అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్, రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలుపుతుంది కాబట్టి త్రీ డే విజిట్ అనాలి, అంటే మూడు రోజుల సందర్శన. విజిట్ అంటే సందర్శన లేదా పర్యటన అని కూడా చెప్పొచ్చు. మూడు రోజుల పర్యటన కోసం విదేశీ వ్యవహారాల మంత్రి దోహాలో ఉన్నారు. Over the new year for a series of bilateral meetings. Over the new year అంటే కొత్త సంవత్సరంలో, for a series of bilateral meeting అంటే ద్వైపాక్షిక సమావేశాల శ్రేణి కోసం కొత్త సంవత్సరంలో. సిరీస్ అంటే శ్రేణి, ఆఫ్ బైలాటరల్ మీటింగ్స్ అంటే ద్వైపాక్షిక సమావేశాల శ్రేణి, బైలాటరల్ అంటే ద్వైపాక్షిక, మీటింగ్స్ సమావేశాలు, ఫర్ ఎ సిరీస్ అంటే శ్రేణి కోసం, ఓవర్ the new year అంటే కొత్త సంవత్సరంలో. చూడాలి ఒకసారి చెప్పుకుందాం. విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ ద్వైపాక్షిక సమావేశాల శ్రేణి కోసం కొత్త సంవత్సరంలో మూడు రోజుల పర్యటన కోసం దోహాలో ఉన్నారు. యాజ్ వెల్ యాజ్ అలాగే ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి. To prepare for a visit by Qatar's Emir Sheikh Tamim bin Hamad Al Thani to India. To prepare అంటే సిద్ధం చేయడానికి, ఫర్ ఏ విజిట్ సందర్శన కోసం, బై ఖతార్స్ ఎమీర్ అంటే ఖతార్ యొక్క ఎమీర్. ఇక్కడ ఎమీర్ అనేది ఒక హోదా, ఖతార్స్ ఖతార్ యొక్క ఎమీర్. మనం ప్రెసిడెంట్ అని ఎలా అంటుంటామో అలా ఇది ఒక హోదా. Sheikh Tamim bin Hamad Al Thani to India. భారతదేశానికి Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani సందర్శనకు సిద్ధం చేయడానికి, టు ప్రిపేర్ అంటే సిద్ధం చేయడానికి, ఫర్ ఏ విజిట్ అంటే ఒక సందర్శనకు సిద్ధం చేయడానికి. ఎవరి సందర్శన? ఖతార్స్ ఎమీర్, ఖతార్ యొక్క ఎమీర్. అతను ఎవరంటే Sheikh Tamim bin Hamad Al Thani. ఎక్కడికి? టు ఇండియా, భారతదేశానికి. ఎక్స్పెక్టెడ్ నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెలలో ఆశించవచ్చు. సోర్సెస్ టోల్డ్ the Hindu అంటే వర్గాలు తెలిపాయి, అక్కడ ఉండే వర్గాలు, అధికారిక వర్గాలు అని చెప్పొచ్చు. అలాగే during Prime Minister Narendra Modi's visit to Qatar last February he had met and invited Sheikh Al Thani to India. గత ఫిబ్రవరిలో, లాస్ట్ ఫిబ్రవరి అంటే గత సంవత్సరం ఫిబ్రవరిలో, during Prime Minister Narendra Modi's visit to Qatar, Narendra Modi Qatar పర్యటన సందర్భంగా, ఆ సమయంలో, డ్యూరింగ్ అంటే సమయంలోని కూడా చెప్పొచ్చు. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీస్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క, అయి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మోడీ యొక్క విజిట్ సందర్శన, మోడీ యొక్క సందర్శన టు ఖతార్, ఖతార్కు. విజిట్ టు ఖతార్ అంటే మోడీ యొక్క పర్యటన ఖతార్కు. లాస్ట్ ఫిబ్రవరి గత ఫిబ్రవరిలో, he had met and invited Sheikh Al Thani to India. He అంటే ఎవరు? మోదీ. హ్యాడ్ మెట్ అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. He had met and invited Sheikh Al Thani to India. చూడాలి, ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్స్ ఉన్నాయి. అతను కలిశారు, అతను ఆహ్వానించారు. ముందు ఏది జరిగింది ఇందులో? అతను కలిశారు కాబట్టి he had మెట్, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు invited Sheikh Al Thani to India, భారత్కు అతన్ని ఆహ్వానించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఒక రెండు పాస్ట్ యాక్షన్లు గతంలో జరిగినప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్గాను, తర్వాత జరిగిన పాస్ట్ యాక్షన్ను సింపుల్ పాస్ట్ టెన్స్గాను చెప్పాలి. He had మెట్, అతను కలిశారు, అండ్ మరియు ఇన్వైటెడ్ ఆహ్వానించారు, Sheikh Al Thani to India, Sheikh Al థానీని భారత్కు ఆహ్వానించారు. ఎవరు? ప్రధానమంత్రి Modi. The Emir's visit is Part of New Delhi's recent border outreach to the Gulf region as Israel's bombardment of Gaza continues, with the effects of the West Asian crisis now spreading to Lebanon, Syria and Yemen. The Emir's visit is part of New Delhi's recent border outreach to the Gulf region. అంటే గల్ఫ్ ప్రాంతానికి న్యూఢిల్లీ యొక్క ఇటీవలి విస్తృత విస్తరణలో ఎమిర్ పర్యటన భాగం. చూడాలి, the emirs visit అంటే ఎమిర్ యొక్క విజిట్ పర్యటన, is part of అంటే భాగం, New Delhi's recent border outreach to Gulf region అంటే గల్ఫ్ ప్రాంతానికి న్యూఢిల్లీ యొక్క ఇటీవలి విస్తృత విస్తరణలో ఎమిర్ పర్యటన భాగం. రీసెంట్ బార్డర్ అవుట్రీచ్ అంటే ఇటీవలి విస్తృత విస్తరణ, to the Gulf region Gulf ప్రాంతానికి న్యూఢిల్లీ యొక్క ఇటీవలి విస్తృత విస్తరణలో ఎమిర్ యొక్క పర్యటన భాగం. As Israel's bombardment of Gaza continues అంటే గాజాపై ఇజ్రాయిల్ బాంబు దాడులు కొనసాగుతున్నందున, యాజ్ అంటే కారణంగా, ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. కారణంగా ఇజ్రాయిల్స్ ఇజ్రాయిల్ యొక్క బొంబార్డ్మెంట్ అంటే దాడులు, ఆఫ్ గాజా కంటిన్యూస్ అంటే ఇజ్రాయెల్ యొక్క బాంబు దాడులు కొనసాగుతున్నందున, అంటే గాజాపై ఇజ్రాయెల్ బాంబు దాడులు కొనసాగుతున్న కారణంగా, ఆఫ్ గాజా కంటిన్యూస్ అంటే కొనసాగుతుంది. With the effects of the West Asian crisis అంటే పశ్చిమ ఆసియా సంక్షోభం యొక్క ప్రభావాలు, now spreading to Lebanon, Syria and Yemen ఇప్పుడు లెబనాన్, సిరియా మరియు యెమెన్లకు విస్తరిస్తున్నాయి. పశ్చిమాసియా యొక్క సంక్షోభ ప్రభావాలు లెబనాన్, సిరియా మరియు యెమెన్లకు విస్తరిస్తున్నాయి. Mister Jaishankar was due to meet the Prime Minister and Foreign Minister of Qatar Sheikh Mohammed bin Abdul Rahman bin Jassim Al Thani in Doha and to discuss political, trade, investment, energy security, cultural and people to people ties as well as regional and international issues of mutual interest, the Ministry of External Affairs said in a statement before his departure. Mister Jaishankar was due to meet, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. డ్యూ టు అంటే షెడ్యూల్ టు అనే అర్థం వస్తుంది, లేదా expected to, expected to meet లేదా షెడ్యూల్ టు మీట్ అని చెప్పాల్సి ఉంది. కాబట్టి మిస్టర్ జయశంకర్ వాస్ గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది. షెడ్యూల్ టు మీట్ లేదా ఎక్స్పెక్టెడ్ టు మీట్ అని అర్థం చేసుకోవాలి. డ్యూ టు ఇలాంటి ఫ్రేజెస్ అండర్లైన్ చేసుకోవాలి. అంటే అతను కలవాల్సి ఉంది లేదా కలవాల్సి వచ్చిందని కూడా చెప్పొచ్చు. The prime minister ప్రధానమంత్రి అండ్ మరియు foreign minister of Qatar, Qatar యొక్క విదేశాంగ మంత్రి Sheikh Mohammed bin Abdul Rahman bin Jassim Al Thani in Doha. Mister Jaishankar ప్రధానమంత్రి మరియు విదేశాంగ మంత్రి Sheikh Mohammed bin Abdul Rahman bin జా జాసిమ్ ఆల్ థానీని దోహాలో కలవాల్సి వచ్చింది. ఇన్ దోహా, దోహాలో కలవాల్సి వచ్చింది. అండ్ మరియు టు డిస్కస్ చర్చించడానికి, పొలిటికల్ రాజకీయ, ట్రేడ్ వాణిజ్యం, ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి, ఎనర్జీ శక్తి, సెక్యూరిటీ భద్రత, కల్చరల్ సాంస్కృతిక అండ్ మరియు P people to people ties అంటే ప్రజల యొక్క సంబంధాలు, యాజ్ వెల్ యాజ్ కూడా regional and international issues of mutual interest, as well as వాటితో పాటు పరస్పర ప్రయోజనాలకు సంబంధించినటువంటి ప్రాంతీయ మరియు అంతర్జాతీయ సమస్యల గురించి, రీజనల్ ప్రాంతీయ అండ్ మరియు ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఇష్యూ సమస్యలు ఆఫ్ మ్యూచువల్ ఇంట్రెస్ట్ పరస్పర ప్రయోజనాలకు సంబంధించినటువంటి ప్రాంతీయ మరియు అంతర్జాతీయ సమస్యలను చర్చించడానికి. The Ministry of External Affairs M E A said, విదేశాంగ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. సెడ్ అంటే తెలిపింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, వీటిలో ఉంది. ఇన్ ఏ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో, బిఫోర్ his departure అతని యొక్క నిష్క్రమణకు ముందు అంటే అతను వెళ్ళిపోయే ముందు ఒక ప్రకటనలో తెలిపింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.